ముగ్గురు వ్యక్తుల అరెస్టు, మరో ముగ్గురు నిందితుల కోసం గాలిస్తున్నట్లు తెలిపారు. దళిత యువకుడు ధోనిపాటి మహేశ్వరరావుపై దాడి చేసిన ముగ్గురు వ్యక్తులను అరెస్టు మీడియాకు తెలిపారు. వీరిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు హత్యాయత్నం కేసు నమోదు చేశామన్నారు. పరారీలో ఉన్న మరో ముగ్గురు నిందితుల కోసం గాలిస్తున్నట్టు డీఎస్సీ తెలిపారు. అరెస్టైన వారిలో ఎల్లమల్లి విజయశంకర్, ఊరదాల బాలరాజు, ఎర్రా కృష్ణలు ఉన్నట్లు టీఎస్ఆర్కే ప్రసాద్ తెలిపారు.
బాలరాజు, ఎర్రా కృష్ణ అనే ముగ్గురు ముద్దాయిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఈరోజు కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. మరో ముద్దాయిలు అబ్స్టాండింగ్లో ఉన్నారు. వారికై కూడా స్పెషల్ టీమ్స్ నడుస్తున్నాయి. వారిని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. ఈ ముద్దాయిల్ని అరెస్ట్ చేసే క్రమంలో వారి దగ్గర నుంచి వారు వాడిన ప్యాసింజర్ ఆటో AP 05 TL 0350 అనే ఆటోని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాంతోపాటు వాళ్ళని కొట్టడానికి ఉపయోగించిన ఆయుధాలు కర్ర, అలాగే బాటిళ్ళు, ఇవి రేవు, ఇవి, తర్వాత ట్యూబులు పెట్టుకుంటారు ట్యూబులు, ఆ ట్యూబులు, తర్వాత ఎండిన కొబ్బరి మట్టలు ఉన్న కొబ్బరి మట్ట అవి వాటిని కూడా మేము ఈ కేసులో స్వాధీనం చేసుకోవడం జరిగింది.
రాయల్ కాలేజీకి సంబంధం లేదు.
ఇప్పటికీ అంతే వచ్చిందేమో.
రాయల్ కాలేజీకి ఏం సంబంధం లేదు కదా సార్.
లేదండి, నాకు తెలుసు.
ఇప్పుడు రాయల్ కాలేజీలో ఉన్నటువంటి విజయ్ కుమార్ సారు ఫస్ట్ ఇచ్చిన సకిలి ఆన రాజ్ కుమార్ అనే వ్యక్తి డైరెక్ట్గా నేనే రాయల్ కాలేజీకి సంబంధించి విజయ్ కుమార్కి ఇచ్చానని ఒక వీడియో రిలీజ్ చేశాడండి.
అవును, అది కరెక్టే.
దాని మీద మీ వెర్షన్ సార్?
అది కరెక్టే. అది విజయ్ కుమారు దీంట్లో మధ్యవర్తిగా ఉన్నాడు. ఎవరికి? శంకర్కిను విక్టిమ్స్కి. ఇప్పుడు ఈ కేసులో కూడా, ఇప్పుడు లేటెస్ట్గా వీళ్ళు తీసుకున్న ఏడుగురు తీసుకున్నది కూడా విజయ్ కుమారే. విజయ్ కుమార్కి ఈ శంకర్ మన అమలాపురం మున్సిపాలిటీలో పనిచేసేవాడు కాబట్టి అతను ఉద్యోగాలు ఇస్తాడనే అభిప్రాయంతో అతను పరిచయం చేశాడు. అతను తెలిసి పరిచయం చేశాడు అంటానికి మన దగ్గర ఆధారం లేవు. అతను మోసం చేస్తాడని ఇతనికి తెలుసు అని మన దగ్గర ఆధారం లేవు. ఎందుకంటే ఆ సకిలే రాజ్కుమార్ ఒకటిను ఈ కేసులో ఒకటే సోఫార్ అది. వాడు ఉద్యోగస్తుడు కాబట్టి, మున్సిపాలిటీలో పనిచేస్తున్నాడు కాబట్టి ఇప్పిస్తాడని అభిప్రాయంతో ఇచ్చి ఉండొచ్చు అంతవరకు, అంత తప్ప ఏం లేదు. మళ్ళీ అగైన్ అతన్ని వీళ్ళకి ముందు పెట్టేసింది, ఆ నెంబర్ ఇచ్చింది కూడా అతని రాజ్ కుమార్. అయితే దీంట్లో ట్రాన్సాక్షన్, మానిటరీ ట్రాన్సాక్షన్ ఏది విజయ్ కుమార్తో జరగలేదు.
మహేష్ని బంధించి కొట్టేటప్పుడు కూడా ప్రత్యక్షంగా ఈ విజయ్ కుమార్ అనే వ్యక్తి ఉన్నాడు, అతనే కొట్టించాడని బాధితుల ఆరోపణ అండి.
ఉన్నాడు అతను తీసుకొచ్చి, అతను ఆ బాధితుల ఆరోపణ కాదు, ఆరోపణ అనకూడదు.
దళిత సంఘాలు కూడా అదే ఆరోపణ సార్.
దాంట్లో ఒకటి చాలా ప్రధానమైన పాయింట్ ఒకటి ఉంది, మీరు అంతా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ విజయ్ కుమార్ అతనే ఫోన్ చేసి తెప్పించుకున్నాడు. ఇప్పుడు అదర్ సైడ్ ఎవరు నన్ను కొట్టబోతున్నారన్న విషయం అతను తెలియదు, మహేష్కి తెలియదు, నన్ను ఎవరు పిలుస్తున్నారో తెలియదు. అతను బయలుదేరేటప్పుడు ఫోన్ చేసి ఎవరు నన్ను రమ్మన్నారు ఇక్కడికి, ఫోన్ చేశారు, నాకు కొంత సహాయం రామని అడుగుతాడు. అతను వీళ్ళిద్దరికీ పాత పరిచయం ఉంది. కాలేజీలో పనిచేసాడు మహేష్, గతంలో ఇక్కడ పనిచేసేవాడు, అమ్మాపురంలో 4 ఏళ్ళు పనిచేశాడు, 2014 నుంచి 19 వరకు పనిచేశాడు. సో అప్పుడు వీళ్ళిద్దరికీ పరిచయం, బాగా పరిచయం ఉంది. పరిచయం మీద హెల్ప్గా అతను రమ్మన్నాడు. అతనికి తెలియదు ఎవరు పిలిచారంటే తెలియదు. అతను వచ్చిన తర్వాత స్పాట్కి వెళ్ళిన తర్వాత వీళ్ళని తెలిసింది అతను విజయ్ కుమార్.
అయితే ఇక్కడ ఏంటంటే జనరల్ ఒపీనియన్ ఏంటంటే విజయ్ కుమారు ధైర్యం చేయలేకపోయాడు, వాళ్ళకి ఎగెనిస్ట్గా బతిమలాడాడు. యాక్చువల్గా రియల్గా వాళ్ళు ఎక్కువ కొట్టినప్పుడు కొట్టద్దు అని అడ్డం పడి ఆపి కొట్టద్దు అని చెప్పి బతిమలాడాడు, సెటిల్ చేసుకోండి అన్నాడు. కాకపోతే ఏంటంటే ఏ భయం, అతను బహుశా భయం చేత కావచ్చు, కాన్షియస్ చెప్పలేము అప్పుడే. అతను పోలీసుని పిలిపించవచ్చు కదా అని ఒక ఒపీనియన్ ఉంది. పోలీసుని పిలిచిన అతను ఒక ఎంప్లాయీ, మామూలు క్లర్క్, అతను ఆఫీస్ కాలేజీలో ఇక్కడ లోకల్గా ఈ రౌడీజం అది చూసి కొంత భయం కలిగి ఉండొచ్చు. మనం అతనికి 100% బ్లేమ్ చేయడానికి మన దగ్గర ఏం ఆధారం లేదు.
గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు విజయ్ కుమార్ వాళ్ళ అనుచరులు వెళ్ళి మహేష్ని బలవంతంగా వీడియో రికార్డ్ చేశారని వాళ్ళ మహిళ వాళ్ళు వైఫ్ ఆరోపణ చేస్తుందండి.
ఏం మేమే చేసాం కదా వీడియో, మేము కూడా చేసాం, మేము దర్యాప్తులో భాగంగా వీడియో తీసాం.
తర్వాత
దాన్ని అతను ఏం చెప్పాడో అదే చెప్పాడు మనకు. దాంట్లో మాకైతే మాకు చాలా ఫెయిర్గా చెప్పాడు. పిటిషనర్ is దెబ్బలు తగిలిన వ్యక్తి చాలా ఫెయిర్గా ఉన్నాడు. అతను అబద్ధాలు ఏం చెప్పట్లేదు, చక్కగా మాట్లాడాడు, ఉన్న విషయాలు ఉన్నదున్నట్టు కరెక్ట్గానే చెప్పాడు అతను. దాంట్లో అనుమానం
తను కొడుతున్నప్పుడు కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అనుచరులు అంటూ చిత్రహింసలు పెట్టారని బాధితుడే డైరెక్ట్గా చెప్తున్నాడు సార్.
అది మాకు చెప్పలేదు, ఆ విషయాన్ని అతను మాకు చెప్పలేదు.
కరెక్టే సార్. ఇప్పుడు.
విషయంలో చెప్తా సరిపోతుంది కదా ఎక్కువ, అదో హాఫ్ మినిట్ హాఫ్ మినిట్ సరే.